హాయ్ అండి, అందరికీ నమస్కారం. నెల నుంచి హడావుడి, ఇల్లంతా ఇల్లంతా దులిపి సర్ది షాపింగ్ చేసి మొదలు పెట్టాం కదండి. ఇలాగైతే వరలక్ష్మి వ్రతం వచ్చేసింది. వరలక్ష్మి వ్రతం మార్నింగ్ అయితే లేచి త్రీకి ఫ్రెష్ అయ్యి మా అత్తయ్య తోటకూరలో అయితే నైవేద్యాలు ప్రిపేర్ చేయడం మొదలుపెట్టారు. నాకు ఫీవర్గా ఉండడం వల్ల నేనైతే ఫైవ్కి లేసాను. లేచి దేవుడి గది అంతా తుడిచి తడిగుడ్డ పెట్టి దేవుడి కాడ ఫోటోలకు బొట్లు అవి పెట్టి దేవుడి కాడ అవి సర్దడం అయితే నేను చేశాను. అంతా పూర్తయిన తర్వాత మేమైతే పూజ చేయడం మొదలుపెట్టాం. పూ మేము ముగ్గురం కలిసి పూజ చేసుకున్న తర్వాత హార హారతి అయితే ఇచ్చేస్తుంది మా అత్తయ్య. అందరం కలిసి హారతి తీసుకుని తోరణాలు అయితే కట్టేసుకున్నాం. మా దేవుడి దగ్గర అయితే అలంకరణ ఎలా చేసుకున్నాం, మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మనం వీడియో పెట్టి డిలీట్ చేస్తాను, ఎందుకని మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. ఆ వీడియో అయితే క్లారిటీ లేదు అండ్ వీడియో కూడా అంత బాగా నేనే నేనే తీసుకోవడం వల్ల వీడియో అయితే బాగా రాలేదు. అందుకే నాకు నచ్చక డిలీట్ అయితే చేసేసాను. ఇప్పుడైతే మా అత్తయ్య మామయ్య కలిసి దండం పెట్టుకుంటున్నారు. అత్తయ్య లలితాదేవి పూజ కూడా పూర్తయిపోయింది. ఈ పూజలో అయితే మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. మా రుత్విక్ గారు దండం పెట్టుకోవడానికి వచ్చాడు. మా బయట మేము అందరం తోరణాలు కట్టుకుంటే నాకు కావాలని చెప్పి తోరణం కట్టించుకుంది. దేవుడి కాడ పెట్టిన నైవేద్యాలు వైజ్ఞ కార్తీక కలిసి టేస్ట్ చేస్తున్నారు. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మేము ముగ్గురం కలిసి ఫొటోస్ తీసుకున్నాం. ఆ తర్వాత తాంబూలం ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు.